శ్రీ మహాగణాధిపతయే నమః. 2020 సంవత్సర ఫలాల్లో భాగంగా ఈ మకర రాశి వాళ్ళకి ఈ సంవత్సరం ఎలా ఉంటుందనేటువంటిది తెలుసుకుందాం. మకర రాశి అనగానే మనకి ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, అలాగే శ్రవణం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట 1, 2 పాదాల వరకు మాత్రం మకర రాశిగా పరిగణించబడుతుంది. అయితే ఈ మకర రాశిలో ఈ 2020 సంవత్సరంలో ప్రధాన గ్రహాలైనటువంటి శని జనవరి 23 నుంచి మకర రాశిలో ప్రవేశిస్తున్నాడు. అలాగే గురుడు మార్చి 30 నుంచి ధనుసు రాశిలోంచి మకర రాశిలో ప్రవేశిస్తున్నాడు. ఆ తర్వాత జూను 30వ తారీఖు నుంచి తిరిగి మరలా ధనుసు రాశిలో ప్రవేశిస్తున్నాడు. అలాగే ఈ రాహుకేతువులు ఈ సెప్టెంబర్ 24 వరకు మకర రాశికి 6ంట రాహువు, 12ంట కేతువు సంచరిస్తున్నారు. ఆ తర్వాత అంటే సెప్టెంబర్ 24 నుంచి 5ంట రాహువు, లాభంలో కేతువు, 11వ స్థానంలో కేతువు సంచరించటం అనేటువంటిది ఈ ప్రధానమైనటువంటి ఫలితాలని నిర్దేశిస్తోంది. అయితే ఈ మకర రాశి అనగానే వీళ్ళు సహజంగానే మంచి ఆకర్షణ శక్తి కలిగి ఉంటారు. కాస్త ఎక్కువగా శ్రమ పడగలిగినటువంటి మనస్తత్వం కలిగి ఉంటారు. అలాగే ఎక్కువ శ్రమకి ఓర్చుకునేటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. వీళ్ళకి ఈ సంవత్సరం ఎంత శ్రమ చేస్తే అంత ఆదాయం, ఎంత కష్టపడితే అంత భవిష్యత్తు లాగా ఈ 2020 సంవత్సరం వీళ్ళకి ఉంటుంది. అంటే ఈ ప్రధాన గ్రహాల సంచారం వీళ్ళకి ఈ ఫలితాలని ఇవ్వటం జరుగుతుంది. అయితే ఈ మకర రాశి వాళ్ళకి ఈ సంవత్సరంలో ముఖ్యంగా రాజకీయ నాయకులకి కొంచెం రాజకీయ అనిశ్చిత వాతావరణం అనేటువంటిది ఏర్పడటం జరిగేటువంటి పరిస్థితి ఉంది. ఇకపోతే ఈ వ్యాపారస్తులకి వాళ్ళ వాళ్ళ వ్యాపార విస్తరణ కోసం బ్యాంక్ లోన్స్కి అప్లై చేస్తే అవి ఖచ్చితంగా వచ్చేటువంటి పరిస్థితి ఈ 2020 సంవత్సరంలో గోచరిస్తోంది. అంతేకాకుండా ఈ మకర రాశి వాళ్ళకి ఈ సంవత్సరం ఈ విదేశీ యానం అనేటువంటిది అత్యంత శుభపరమైన పరిణామం కింద గోచరించబడుతోంది. అంటే ఈ 2020 సంవత్సరంలో ఈ మకర రాశి వాళ్ళకి మంచి స్థానాలకి ట్రాన్స్ఫర్లు అవటం కానీ, అంటే వేరే వాళ్ళు అనుకున్నటువంటి ప్రదేశాలకి వెళ్ళగలగటం, అలాగే వాళ్ళు విదేశీ యానం చేయగలగటం, వీసా, గ్రీన్ కార్డు, పాస్పోర్ట్ వంటివన్నీ కూడా మొదటి ప్రయత్నంలోనే సక్సెస్ కావటం ఈ మకర రాశి వాళ్ళకి శుభ ఫలితాలుగా చెప్పబడుతోంది. అంతేకాకుండా వీళ్ళకి ఈ సంవత్సరం ఎంత కష్టపడితే అంత ఫలితం, ఎంత పట్టుదలగా వీళ్ళు పనులను చేస్తే అన్ని విజయాలు లభించేటువంటి పరిస్థితి ఈ మకర రాశి వాళ్ళకి గోచరిస్తుంది. అయితే స్వతసిద్ధంగా చట్టం, న్యాయం, ధర్మం మీద నమ్మకం ఉన్నటువంటి మకర రాశి వాళ్ళకి కోర్టు తీర్పులు కొంచెం వ్యతిరేకంగా వచ్చే పరిస్థితి ఉంది. కారణం ఏంటంటే వీళ్ళు కోర్టు కేసుల్లో నెగ్గాలి అంటే శని బలంగా ఉండాలి. కానీ వీళ్ళకి ఏలినాటి శని లగ్నంలో సంచరించటం వలన ఈ సంవత్సరంలో కోర్టు తీర్పులు వ్యతిరేకంగా వచ్చే పరిస్థితి గోచరిస్తుంది. ఇకపోతే ఈ మకర రాశి వాళ్ళకి ఈ సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వాళ్ళకి మాత్రం అత్యంత యోగదాయకమైన కాలంగా గోచరిస్తుంది. కారణం ఏంటంటే వాళ్ళకి జీతంలో హైక్ వస్తుంది, అలాగే వాళ్ళకి ప్రమోషన్స్ వస్తాయి, అలాగే వాళ్ళు ఖచ్చితంగా విదేశీ యానం చేస్తారు. ఎంతో కాలంగా ఫారిన్ ఛాన్సులు మిస్ అవుతున్నటువంటి మకర రాశి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ సంవత్సరం విదేశీ యానం ఖాయంగా చేస్తారు. ఇకపోతే ఈ స్థిరాస్తి వ్యాపారాలు చేసేటువంటి మకర రాశి వాళ్ళకి చాలా సంవత్సరాలుగా కనీసం 1-2 కార్యక్రమాలు అంటే 1-2 బిజినెస్ వ్యవహారాలు కూడా చేయలేని పరిస్థితిలో నుంచి అనేక రకాలుగా ఈ భూ సంబంధమైనటువంటి లాభాలు పొందటం, అంటే స్థిరాస్తులు కొనడం, అమ్మడం అనేటువంటి విషయంలో ఈ సంవత్సరం వీళ్ళకి అత్యంత అనుకూలంగా ఉంది. అంటే స్థిరాస్తి వ్యాపారస్తులకి 2020 సంవత్సరం మకర రాశి వాళ్ళకి మంచి అనుకూలమైన కాలంగా చెప్పవచ్చు. సాఫ్ట్వేర్ రంగం వాళ్ళకి అంతకంటే అనుకూలమైన కాలంగా చెప్పవచ్చు. ఈ స్థిరాస్తులు కొనటం, అమ్మడం విషయంలో మంచి లాభాలను పోగేసుకునేటువంటి పరిస్థితి కూడా ఈ 2020 సంవత్సరంలో మకర రాశి వాళ్ళకి గోచరిస్తుంది. ఈ భవన నిర్మాణ రంగానికి సంబంధించి ఎవరైతే ఉంటారో చిన్న స్థాయి వాళ్ళ దగ్గర నుంచి కూలీలు, తాపీ మేస్త్రీలు, వడ్రంగి వాళ్ళ దగ్గర నుంచి బిల్డర్లు, కాంట్రాక్టర్ల దాకా బాగా డబ్బు సంపాదించగలిగేటువంటి సంవత్సరం అంటూ ఏదన్నా ఉంది అంటే ఇది ఆ 2020 సంవత్సరమే అవుతుంది. గత కొద్ది సంవత్సరాలుగా ఆర్థిక ఇబ్బందుల్లో గురవుతున్నటువంటి ఈ రియల్ ఎస్టేట్ రంగం వాళ్ళు కానీ, అలాగే భవన నిర్మాణ రంగానికి సంబంధించినటువంటి వాళ్ళు కానీ ఖచ్చితంగా ధనం సంపాదించేందుకు మంచి దారులు అనేటువంటివి ఈ సంవత్సరం ఏర్పడతాయి. ధనం సంపాదిస్తారు కూడా. అంతేకాకుండా మంచి ఆర్థిక పురోగతి సాధిస్తారు. రియల్ ఎస్టేట్ వెంచర్స్ చేసేటువంటి వాళ్ళకి మంచి సువర్ణకాలం కింద ఈ మకర రాశి వాళ్ళకి చెప్పటం జరుగుతుంది. అయితే ఈ 2020 సంవత్సరంలో ప్రతిదీ చిత్ర విచిత్రంగా ఉంటుంది. అంటే కొన్ని రంగాల్లో మంచి అద్భుతమైన ప్రగతి ఉంటుంది, కొన్ని రంగాల వాళ్ళకి పూర్తిగా డౌన్ఫాల్ ఉంటుంది. అయితే ఏ రంగాల వాళ్ళకి ఎలా ఉంటుందనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఈ మకర రాశిలో ఉన్న రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి అలాగే ప్రభుత్వోద్యోగులకి గడ్డు కాలం. మిగతా రంగాల్లో అంటే సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వాళ్ళకి కానీ, ఈ ప్రైవేటు ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళకి కానీ, సినీ టీవీ రంగాల వాళ్ళకి కానీ, అలాగే ఫారిన్ వెళ్ళేటువంటి విదేశీ ఎగుమతి దిగుమతుల వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళకి కానీ, ఈ సాధారణ వ్యాపారస్తులకు కానీ మంచి అత్యున్నతమైనటువంటి అభ్యున్నతి స్థితి, మంచి ఆర్థిక పరిస్థితి వచ్చే పరిస్థితి ఈ 2020 తీసుకొస్తుంది. అంటే అంత బాగుంది గ్రహస్థితి వీళ్ళకి. ఈ ఇద్దరికే బాగాలేదు, రాజకీయ రంగం వాళ్ళకి అలాగే ప్రభుత్వోద్యోగులకి. వీళ్ళిద్దరికీ మాత్రం కొంచెం గడ్డుకాలంగా, అంటే ఈ రెండు రంగాల్లో ఉన్నటువంటి మకర రాశి వాళ్ళకి కొంచెం గడ్డుకాలంగా గోచరిస్తోంది. కుటుంబ వ్యవహారాల విషయానికి వచ్చేటప్పటికీ మకర రాశి వాళ్ళకి కుటుంబంలో వీళ్ళ మాట సాగుతుంది. అలాగే కుటుంబంలో ఇంతకాలం వీళ్ళు చేసేటువంటి ఆర్థికపరమైనటువంటి పొదుపుని కుటుంబ సభ్యులు అర్థం చేసుకోక వీళ్ళని వ్యతిరేకించిన పరిస్థితి ఏదైతే ఉంటుందో దాన్ని అర్థం చేసుకుని, ఎస్ ఇతను కరెక్ట్గానే చెప్పాడు, మనమే అపార్థం చేసుకున్నాం అనేటువంటి ఒక రియలైజేషన్కి రావటం వీళ్ళకి కుటుంబ పరంగా మంచి ఆనందాన్ని కలిగిస్తుంది. అంతేకాకుండా ఈ మకర రాశి వాళ్ళకి శుభకరమైనటువంటి పరిణామం ఏంటంటే ఈ 2020 సంవత్సరంలో ఖచ్చితంగా శుభకార్యాలు చేస్తారు. ఈ శుభకార్యాలు వీళ్ళ ఇంట్లో జరగటం అనేటువంటిది మంచి ఆనందాన్ని ఇస్తుంది. శుభకార్యాల పరంగా ఖర్చు అవటం కూడా, అంటే ధనం ఖర్చు అవటం కూడా జరగటం ఈ 2020 సంవత్సరంలో విశేషంగా కనిపిస్తోంది. ఈ 2020 సంవత్సరంలో అత్యంత ధైర్య సాహసోపేతమైనటువంటి నిర్ణయాలని ఈ మకర రాశి వాళ్ళు తీసుకుంటారు. అయితే వీళ్ళు ఈ ధైర్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఒక సూచన, సలహా ఖచ్చితంగా పాటించవలసి ఉంది. అదేంటంటే, ఒక సలహా, ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు, అంటే ఏదైనా ఒక పని, కొత్తగా ఒక వ్యాపారం స్థాపించాలన్నా, కొత్తగా ఏదన్నా ఒక వ్యవహారాన్ని స్టార్ట్ చేయాలన్నా కూడా అనుమానం లేకుండా, అంటే ప్రతి చిన్న విషయానికి అనుమానం లేకుండా, అతి జాగ్రత్తలకి పోకుండా, సూటిగా, స్పష్టంగా, క్లియర్గా గనక మీరు గనక ఈ 2020 సంవత్సరంలో పని ప్రారంభిస్తే 100కి 100% ఆ పనిలో మీకు విజయం లభిస్తుంది. ఇది ఈ 2020 యొక్క గ్రహస్థితి ప్రత్యేకత. కారణం ఏంటంటే ఎక్కువ కాలం పాటు మీ మకర రాశిలో గురుడు, శని, కుజుడు సంచరించటం వలన మీకు భూ సంబంధమైన వ్యవహారాల్లో లాభం ఉంటుంది. సువర్ణాభరణాలు కొనుగోలు చేస్తారు. అలాగే ఎవరైతే వర్క్ బేస్డ్గా, అంటే పని చేయటం అనేటువంటి దాన్ని బేస్డ్గా ఉంటారో వాళ్ళందరికీ కూడా మంచి శుభకరమైనటువంటి పరిణామాలు వస్తాయి. పని లభిస్తుంది, మంచి ఆర్థిక అభివృద్ధి కూడా జరుగుతుంది. అలాగే శనికారకత్వాలైనటువంటి నూనె, తోళ్ళు, ఇటువంటి పత్తి, ఇటువంటి వ్యాపారాలు చేసే వాళ్ళకి మంచి యోగదాయకమైన కాలంగా ఈ మకర రాశి వాళ్ళకి చెప్పబడుతోంది. అంతేకాకుండా ఈ శనికారకత్వాలైనటువంటి బిల్డింగ్స్, కాంట్రాక్ట్స్, ఇట్లా మెటీరియల్స్ అంటే వర్క్ కల్చర్ ఉన్నటువంటి చిన్న తరహా పరిశ్రమలు వీళ్ళందరికీ కూడా 2020 సంవత్సరం ఎంతో సంతోషాన్ని మిగులుస్తుంది, మంచి మంచి అవకాశాలను ఇస్తుంది. మరలా ఈ మకర రాశి వాళ్ళకి ముఖ్యంగా నేను ఇందాక చెప్పినట్టుగా అతి జాగ్రత్తలకి పోవద్దు, అతిగా ఆలోచించవద్దు, అతిగా భయపడవద్దు. భయపడకుండా మీరు నిర్ణయాలు తీసుకుంటే, అయితే మీరు నిర్ణయం తీసుకునేటప్పుడు మీరు చేసే పని మీద పూర్తి స్థాయి క్లారిటీగా ఉండండి. ఆ క్లారిటీగా ఉన్నప్పుడు మరల 10 మందిని సలహా అడిగి దెబ్బతింటం అనేటువంటిది చెయ్యొద్దు. మీరు పూర్తి స్థాయి క్లారిటీకి వచ్చిన తర్వాత ఆ వ్యాపారం కానీ ఆ వ్యవహారం కానీ మీరు చేస్తే ఖచ్చితంగా ఈ 2020 సంవత్సరంలో మీకు విజయం తథ్యం, ఏమాత్రం అపజయం ఉండదు. మంచి ఆర్థిక అభివృద్ధి కూడా వస్తుంది. ఇది ఇంత నొక్కి చెప్పవలసిన కారణం ఏంటంటే, సహజంగానే మకర రాశి వాళ్ళకి ఎవరి మీదైనా అనుమానం వచ్చినా, ఏ విషయంలో అయినా అనుమానం వచ్చినా అది వాళ్ళకి చాలా తీవ్రంగా మైండ్ని బాధపెట్టి వాళ్ళ ఆలోచన శక్తిని సన్నగిల్లేటట్టు చేస్తుంది. కనుక అతిగా ఆలోచించవద్దు. అంతేకాకుండా ప్రతి చిన్న విషయానికి అతి జాగ్రత్తలు తీసుకోవడం అనేటువంటిది ఈ మకర రాశి వాళ్ళ యొక్క చెడ్డ లక్షణం. ఈ లక్షణాన్ని వదిలేసి నేను ఇందాక చెప్పినట్లుగా ధైర్యంగా గనక మీరు ముందడుగేయగలిగితే, మీరు చేసే పనిలో మీకు క్లారిటీ ఉంటే ఈ 2020 సంవత్సరంలో విజయం మీ వెంటే ఉంటుంది. ఇక ఈ సాఫ్ట్వేర్ రంగం వాళ్ళకి, ఈ మకర రాశి వాళ్ళకి, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న మకర రాశి వాళ్ళకి అత్యంత యోగదాయకమైన కాలం. విదేశీయానం చేస్తారు. అలాగే ఈ మకర రాశి వాళ్ళందరూ కూడా పుణ్యక్షేత్రాలని సందర్శనం చేస్తారు. తిరుపతి, షిరిడి, కాశీ వంటి పుణ్యక్షేత్ర సందర్శనం వలన వీళ్ళకి ఆ పాజిటివ్ ఎనర్జీ వలన వీళ్ళకి కొద్దిపాటి వీళ్ళకి ఉన్నటువంటి ఏలినాటి శని బాధలు కానీ కొద్దిపాటి బాధలు కానీ ఖచ్చితంగా తొలగిపోతాయి. ఇంకా ఆర్థికాభివృద్ధి కూడా కలుగుతుంది. ఇక మకర రాశి వారి సంతాన విషయానికి వచ్చేటట్లయితే ఈ మకర రాశి వాళ్ళకి వీళ్ళ సంతానం రీత్యా గత కొద్ది కాలంగా పడుతున్న ఇబ్బందుల నుంచి పూర్తి స్థాయిలో బయటపడతారు. సంతాన పురోగతి చాలా బాగుంటుంది. అయితే 24 సెప్టెంబర్ నుంచి, అంటే సెప్టెంబర్ 24వ తారీఖు నుంచి ప్రథమ సంతానం విషయంలో కొద్దిపాటి జాగ్రత్తలు తీసుకోవాలి. ఇకపోతే ఈ మకర రాశి స్త్రీలకి సహజంగానే మంచి కళాత్మక దృష్టి ఉంటుంది, మంచి మ్యూజిక్ సెన్స్ ఉంటుంది. ఇటువంటి మంచి లక్షణాలు, ఇంటిని చక్కగా సర్దుకోగలిగినటువంటి మనస్తత్వం ఉన్నటువంటి ఈ మకర రాశి స్త్రీలు, అలాగే ఇల్లే లోకంగా, ఇల్లే తమ ప్రపంచంగా భావించేటువంటి ఈ మకర రాశి స్త్రీలకి ఈ సంవత్సరం కుటుంబ సభ్యుల యొక్క సహకారం మీకు మరువురానిదిగా ఉంటుంది. అయితే ఈ లగ్నంలో సంచరించేటువంటి శని, గురు, కుజుల సంచారం వలన ఈ మకర రాశి వాళ్ళకి ఈ మెడ, అలాగే నడుము, తలనొప్పి ఇటువంటి బాధలు కలిగేటువంటి పరిస్థితి వస్తుంది. అంతేకాకుండా రక్త సంబంధమైన సమస్యలు, బీపీ, స్త్రీలకు గర్భాశయ వ్యాధులు వచ్చేటువంటి పరిస్థితి 2020 సంవత్సరంలో ఉంది. దీనికి కారణం ఏంటంటే మకర రాశి వాళ్ళకి అతిగా శ్రమ చేసేటువంటి మనస్తత్వం ఉండడం వలన, ఎక్కువ శ్రమని తీసుకోవడం వలన, వీళ్ళు ఆహార విహార నియమాలని పాటించడం జరగదు, కుదరదు. కుదరనప్పుడు ఈ జీవనశైలి వ్యాధులైనటువంటి ఈ మెడ, నడుము నొప్పి, ఈ వెన్నుపూసకు సంబంధించిన వ్యాధులు, తలనొప్పి, అలాగే జీర్ణ సంబంధమైన వ్యాధులు, అలాగే ఈ బీపీ, రక్త సంబంధమైన వ్యాధులు వీళ్ళకి వచ్చేందుకు పూర్తి స్థాయి అవకాశం ఉంది. అంటే ఒక పని చేసేటప్పుడు మరీ మొండిగా ఆ పని అయిందాక ఎమడపట్టడం కాకుండా కొద్దిగా రెస్ట్ తీసుకుని చేయటం అనేటువంటిది చెప్పదగిన సూచన. వేళకి ఆహారం, వేళకి నిద్ర వీళ్ళకి ఈ సంవత్సరం ఖచ్చితంగా అవసరం. ఈ ఒక్క నియమాన్ని పాటించగలిగితే మకర రాశి వాళ్ళ ఆరోగ్యానికి ఏమాత్రం ఢోకా ఉండదు. అంటే వీళ్ళు ఏమాత్రం ఆలోచించుకోవాల్సిన అవసరం లేదు, వీళ్ళ ఆరోగ్యం ఖచ్చితంగా బాగుంటుంది. ఈ రెండు తప్పడం వలన వీళ్ళకి ఇటువంటి బాధలు కలిగే పరిస్థితి ఉంటుంది. అంతేకాకుండా ఈ వాహనాల మీద వెళ్ళేటప్పుడు కొద్దిపాటి జాగ్రత్తలు పాటించడం అవసరం. ఇకపోతే మకర రాశి వాళ్ళకి విద్యార్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఈ సంవత్సరం ఎంత కష్టపడితే అంత మంచి ఫలితాలు ఉంటాయి. ఈ కష్టం అనేటువంటిది ఇందాక నేను చెప్పినట్టుగా అతిగా కాకుండా సింపుల్గా, సిస్టమేటిక్గా, టైం టేబుల్ పరంగా గనక చేయగలిగితే ఈ మకర రాశి విద్యార్థులకి మంచి ర్యాంకులు వచ్చేటువంటి పరిస్థితి ఉంది. క్యాంపస్ సెలక్షన్స్ వచ్చేటువంటి పరిస్థితి ఉంది. రావడమే విదేశాల్లో ఉద్యోగాలు వచ్చే పరిస్థితి కూడా అంత మంచి గొప్ప స్థితి. అంటే విదేశాల్లో ఉద్యోగాలకి పంపించేటువంటి అవకాశాలు కూడా ఈ మకర రాశి వాళ్ళకి అంత అద్భుతంగా ఉన్నాయి. కనుక నేను చెప్పినటువంటి కొద్దిపాటి రెమెడీస్ పాటించగలిగితే ఈ సంవత్సరం మీకు తిరుగు లేకుండా ఉంటుంది. మీరు ఈ సంవత్సరం పాటించవలసిన రెమెడీస్ ఏంటంటే, ఈ సంవత్సరం మొత్తం ఈ మకర రాశి వాళ్ళకి ఈ కాలసర్పదోషం ప్రబలంగా ఉండటం వలన మీకు ఈ సంవత్సరం తరచుగా కలల్లో పాములు కనిపించే అవకాశం ఉంటుంది. అలాగే విడిగా కూడా సర్పదర్శనం కలిగే అవకాశం ఉంటుంది. ఈ సర్పదోషం ఉండటం వలన మీకు మంచి మంచి అవకాశాలన్నీ చేజారిపోయే పరిస్థితి ఈ మకర రాశి వాళ్ళకి ఈ 2020లో కనిపిస్తోంది. కనుక మీరు ఈ 2020 సంవత్సరంలో తప్పనిసరిగా శ్రీకాళహస్తిలో సర్పదోషానికి శాంతి పూజ జరిపించుకోవాలి. అలా జరిపించుకునేటప్పుడు ఏ సంకల్పంతో అయితే మీరు ఈ కాలసర్పదోషానికి శాంతి పూజ జరిపించుకుంటారో ఆ సంకల్పం ఖచ్చితంగా ఈ సంవత్సరం నెరవేరి తీరుతుంది. రాహుకేతువుల స్థితి అంత అనుకూలంగా ఉంది. కాకపోతే మీరు ఆ సర్పదోషానికి శాంతి పూజ చేయించుకోవాలి. చేయించుకుంటే మాత్రం మీ కోరిక నెరవేరుతుంది. ఇక ఈ ఏలినాటి శనికి దోష పరిహారం కోసం మీరు ఏలినాటి శని ఉంది మాకేదో అయిపోతుందని మీరు భయపడాల్సిన అవసరం లేదు. శనీశ్వరుడికి ఈ సంవత్సరం మందపల్లిలో కానీ శనిసింగనాపూర్లో కానీ శనీశ్వరుడికి తైలాభిషేకం జరిపించండి. దానివలన శనీశ్వరుడి యొక్క అనుగ్రహం లభిస్తుంది. కారణం ఏంటంటే మకర రాశికి రాశ్యాధిపతి అయినటువంటి శని ఎప్పుడూ అపకారం చేయడు కనుక మీరు కాస్త రెమెడీ పాటిస్తే ఏలినాటి శని దోషం కూడా తొలగిపోతుంది, మంచి ఫలితాలు వస్తాయి. అలాగే ఈ గురుగ్రహ అనుగ్రహం కోసం మీరు దత్తాత్రేయ స్వామిని కానీ, అలాగే రాఘవేంద్ర స్వామి వారిని కానీ, అలాగే షిరిడి సాయిబాబా గారికి కానీ మంచి సేవ చేసుకోవటం, వాళ్ళ దర్శనం చేయటం, షిరిడీలో సాయినాథుని దర్శనం చేయటం, ఇవి మీకు ఈ సంవత్సరం ఉత్తమమైన ఫలితాలు ఇస్తాయి. ఇవి చేయటం వలన మీకు మంచి సువర్ణాభరణ ప్రాప్తి కలుగుతుంది. అంతేకాకుండా 2020 సంవత్సరంలో ఎవరైతే బంగారం తాకట్టు పెట్టి ఉంటారో నేను చెప్పిన ఈ గురుగ్రహ రెమెడీ పాటిస్తే ఖచ్చితంగా మీరు ఆ బంగారాన్ని విడిపించుకోవటమే కాకుండా మీరు కొత్తగా సువర్ణాభరణాలు కొనేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. ఈ 2020 సంవత్సరంలో ఈ బంగారం రేట్లు పెరిగే అవకాశం ఎక్కువగా ఉంది. ఆ పెరిగినప్పటికీ కూడా మీరు ఆ బంగారాన్ని కొనుగోలు చేసేటువంటి ఎవరెవరి స్థాయిలకు తగ్గట్టుగా వారు వారు బంగారాన్ని కొనుగోలు చేసేటువంటి పరిస్థితి ఈ సంవత్సరం మకర రాశి వాళ్ళకి ఖచ్చితంగా ఉంది. ఆ కొనుగోలు చేసినటువంటి బంగారాభరణాలని సరైన ముహూర్తంలో ధరించడం వలన అవి ద్విగుణీకృతం అవుతాయి, అంటే రెట్టింపు అవుతాయి. ఇంకా బంగారం మన దగ్గరకు వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. అంతేకాకుండా ఈ మకర రాశి వాళ్ళకి ఈ సంవత్సరం శుభకార్యాల నిమిత్తమే ఖర్చులు అవుతాయి. అంటే నూతన గృహాలు, వాహనాలు, స్థిరాస్తులు, అపార్ట్మెంట్స్, పొలాలు కొనడం వలన ఖర్చు అవుతుంది. అలాగే వీళ్ళకి వివాహాలు, ఇంట్లో మంచి వివాహాలు, మంచి ఫంక్షన్స్ చేయటం వలన ఖర్చులు అవుతాయి. ఈ శుభకార్యాలకి ఖర్చులు చేయటం అనేటువంటిది వీళ్ళకి ఎంతో ఆనందాన్ని, తృప్తిని ఈ సంవత్సరం కలుగు చేస్తుంది. సినీ టీవీ రంగ కళాకారులకి మంచి పేరు వస్తుంది, అలాగే మంచి అవార్డులు వస్తాయి. ధనాదాయ విషయకంగా కొద్దిపాటి మొత్తం తగ్గి రావడం అనేటువంటిది కొంచెం చెప్పదగినటువంటి సూచన. అంటే అనుకున్న మొత్తంలో ఒక 25% తక్కువ రావటం అనేటువంటిది జరుగుతుంది అనేది తెలియచేస్తున్నాం. అయితే ఈ మకర రాశి వాళ్ళలో అవివాహితులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఈ సంవత్సరం ఖచ్చితంగా వివాహం అవుతుంది. ఈ ముఖ్యంగా 2020 మార్చి తర్వాత ఎటువంటి పరిస్థితుల్లోనూ మకర రాశి వాళ్ళకి వివాహం జరిగి తీరుతుంది. వీళ్ళకంటే మంచి సంబంధాలు వస్తాయి. ఆ మంచి సంబంధాలని వీళ్ళు చూసి ఓ ఇంతకాలం మనం ఎదురు చూసినటువంటి ఎదురుచూపు ఫలించిందని అనుకునేటువంటి మంచి శుభకరమైనటువంటి పరిణామాలు జరిగి మంచి సంబంధాలు వచ్చి వివాహం జరగటం అనేటువంటిది మంచి ఆనందించదగ్గ విషయంగా చెప్పబడుతోంది. అలాగే పునర్వివాహం కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళు, అంటే గతంలో ఎవరైనా దురదృష్టవశాత్తు విడాకులు తీసుకుని పునర్వివాహం కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకి వాళ్ళ కుటుంబ పరిస్థితులకి వాళ్ళ మనసుకి తగినటువంటి సంబంధాలు రావటం కూడా మంచి శుభకరమైన పరిణామం కింద చెప్పబడుతోంది. ఇకపోతే నేను ఇందాక చెప్పిన రెమెడీస్ పాటించేటట్లయితే గురువు, శని, రాహుకేతువుల యొక్క అనుగ్రహాన్ని పొంది మంచి శుభఫలమైనటువంటి ఫలితాలని పొందగలుగుతారు. కొంతమంది మమ్మల్ని అడుగుతున్నది ఏంటంటే, ఏమంటే మేము పెద్ద పెద్ద రెమెడీస్ తర్వాత చేస్తాం, ముందు ఇమీడియట్గా మాకు చిన్న రెమెడీస్ ఏమన్నా ఉంటే, తేలికలో చేసుకునే రెమెడీస్ ఏమన్నా ఉంటే చెప్పండి అని చాలామంది అడుగుతున్నారు. వాటికి నేను చెప్పగలిగింది ఏంటంటే, మీరు శనిగ్రహ దోష పరిహారం కోసం ప్రతిరోజు కాకికి అన్నం పెట్టండి. దానివల్ల శనీశ్వరుడు అనుగ్రహించి మీకు ఏలినాటి శని దోషం ఏమాత్రం లేకపోగా మంచి అధికారాన్ని, మంచి ఆర్థికాభివృద్ధిని కలుగజేస్తారు. కాకులకు అన్నం పెట్టడం వలన ఆర్థికాభివృద్ధి కలుగుతుంది. అలాగే ఈ కేతుగ్రహ దోష పరిహారం కోసం కుక్కలకి చపాతీలు కానీ, అన్నం కానీ, ఆహారం కానీ అందించగలిగితే, వాటికి సంబంధించిన ఆహారం ఏదైనా అందించగలిగితే ఈ కేతుగ్రహ దోషం తొలగిపోయి మీకు సర్పశాంతి జరుగుతుంది. అలాగే మీకు ఉన్నటువంటి ఎంతో కాలంగా దీర్ఘకాలికంగా ఇబ్బంది పెడుతున్నటువంటి అనారోగ్య సమస్యలు కూడా తీరే అవకాశం ఖచ్చితంగా ఉంది. మీరు ప్రయత్నించి చూడండి. 7 మంగళవారాల పాటు గనక కుక్కకి ఆహారం ఇవ్వగలిగితే మీకు ఆరోగ్యం సిద్ధిస్తుంది. కొద్దిపాటి అనారోగ్యాలుంటే పోతాయి. దీర్ఘకాలిక రోగులు ఆరోగ్యాన్ని పుంజుకోగలుగుతారు. అలాగే రాహుగ్రహ శాంతి కోసం 4 వెండి గోళీలని ఎప్పుడూ మీ దగ్గర ఉంచుకోండి. హ్యాండ్ పర్స్లో కానీ జేబులో కానీ ఉంచుకోండి. ఒకవేళ అలా ఉంచుకోవడం కుదరకపోతే మీకు ఏదైతే క్యాష్ కౌంటర్ ఉంటుందో ఆ క్యాష్ కౌంటర్లో పెట్టగలిగితే రాహుగ్రహ శాంతి కలిగి మీకు మంచి ఆర్థికాభివృద్ధి, ఆకస్మిక ధనాగమనం వస్తాయి. అలాగే అప్పులు తీరతాయి. ఈ రెండు నేను చెప్పిన ఈ రెమెడీస్ని కనుక మీరు పాటించగలిగితే మీరు మంచి విజయాల్ని పొందుతారు. ఇందాక నేను చెప్పినట్లుగా ఆరోగ్యాన్ని పొందగలుగుతారు. అంతేకాకుండా ఈ గురుగ్రహ అనుగ్రహం కోసం మీ దగ్గర ఎప్పుడూ ఒక పసుపు రంగు కర్చీఫ్ని మీ జేబులో ఉంచుకోండి లేదా మీ దగ్గర ఉంచుకోండి. దీనివల్ల గురుగ్రహ అనుగ్రహం కలిగి మీకు సువర్ణాభరణ ప్రాప్తి, అంటే బంగారు నగలు ప్రాప్తిస్తాయి. అంతేకాకుండా ఇంకొక రెమెడీ ఏంటంటే, మీ దగ్గరలో ఉన్న రావి చెట్టుకి గనక నీళ్లు పోసి నమస్కరించగలిగితే మీకు గురుగ్రహ అనుగ్రహం కలిగి మీకు సువర్ణాభరణాలు ఖచ్చితంగా ప్రాప్తిస్తాయి. ఎవరైతే 7 గురువారాల పాటు లేదా 16 గురువారాల పాటు రావి చెట్టుకి నీళ్లు పోసి ప్రదక్షిణం చేయగలిగితే వాళ్ళకి ఖచ్చితంగా సువర్ణాభరణాలు సంప్రాప్తిస్తాయి. ముఖ్యంగా మకర రాశి వాళ్ళకి వాళ్ళ రాశిలో శని, వాళ్ళ రాశిలో గురుడు సంచరిస్తున్నాడు గనక ఈ సంవత్సరం 2020లో ఈ నియమాన్ని గనక మీరు పాటించగలిగితే మీకు ఖచ్చితంగా సువర్ణాభరణాలు ప్రాప్తిస్తాయి. ఒకవేళ గతంలో బ్యాంకులో పెట్టినటువంటి, తనఖా పెట్టినటువంటి సువర్ణాభరణాలు ఏవైతే ఉంటాయో వాటిని మీరు విడుదల చేసుకోగలుగుతారు. ఈ నేను చెప్పిన ఈ రెమెడీస్ పాటిస్తే మీకు ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. ఇవి ఆచరించదగ్గ చిన్న రెమెడీసే గనక పాటించి చూడండి, అద్భుతమైన ఫలితాలని పొందండి. ఇక ఈ మకర రాశిలో ఉన్నటువంటి వాళ్ళకి కోర్టు కేసుల రీత్యా కొంత ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. ఈ కోర్టు కేసుల్లో గెలవాలంటే ఇందాక నేను చెప్పిన కాకి కన్నం పెట్టడం, కుక్కకి ఆహారం పెట్టడం, ఇటువంటి రెమెడీస్ కనుక మీరు పాటించగలిగితే, లేదా కాలసర్ప దోషానికి శాంతి పూజ చేయించుకోగలిగితే మీరు కోర్టు కేసుల్లో కొంతవరకు మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు వస్తాయి. ఇది ఈ కోర్టు కేసుల్లో ఉన్నటువంటి వాళ్ళకి చెప్పదగినటువంటి సూచన. ఈ నియమాలన్నింటినీ పాటించి ఈ మకర రాశి వాళ్ళు ఈ సంవత్సరం మంచి ఆర్థికాభివృద్ధిని పొందాలని, మంచి ఆరోగ్యాన్ని పొందాలని, మంచి విజయాన్ని పొందాలని, అలాగే మంచి జీవన శైలిని పొందాలని, అలాగే మంచి రాజకీయ పదవులని పొందాలని, పొందుతారని ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాం. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.